అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా మనకు రెండు వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నాయండి. ఇక ఈ డబ్బులు ఎందుకు విడుదల చేస్తున్నారు ఏంటనే వివరాలని కూడా తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మన ఛానల్ ద్వారా నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన దేశవ్యాప్తంగా అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా మనకు pm kisan Samman Nidhi అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మనకు సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే దాదాపు పదహారు విడతల డబ్బులనైతే విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. దాదాపు ముప్పై రెండు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది రైతులకైతే ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి పదహారో విడత నిధులు విడుదల చేసినా కూడా చాలామందికి అయితే జమ కాలేదండి. అటువంటి వారందరూ కూడా ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, వారి యొక్క బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం వల్ల ఇలా రకరకాల కారణాల చేత వారికి అయితే డబ్బులు అయితే జమ కాలేదు. తాజాగా అటువంటి వారందరికీ కూడా ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి పెండింగ్ డబ్బులు విడుదల చేయాలని కేంద్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అంతేకాకుండా ఎవరైతే ఇంకా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోలేదో వారందరూ కూడా వెంటనే ఈకేవైసీ అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే వారికి కూడా డబ్బులు అయితే జమ అవుతుందని కేంద్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా మనకు కేంద్ర ప్రభుత్వం మనకు రెండు వేల రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇది మనకు రైతులకు సంబంధించి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోండి.